హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను కరకరలాడే కమ్మని చెకోడీలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చక్కగా బియ్యం పిండితో, మైదా యూస్ చేయకుండా ఓన్లీ బియ్యం పిండితో చెకోడీలు చేసి చూపించబోతున్నాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటామో అదే గ్లాస్తో 1 గ్లాస్ పిండికి 1 గ్లాస్ వాటర్ అనమాట. నేను 2 గ్లాసెస్ పిండి తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు అనేది చక్కగా కడిగి పైన తేలినవన్నీ తీసేయాలండి, చిటపట్లాడకుండా ఉంటాయి, లేదంటే చిటపట్లాడతాయి. చక్కగా నువ్వులు వేసేసి అందులోనే నెయ్యి యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసేసుకొని చక్కగా అందులోకి కలర్ కోసం కొద్దిగా పసుపు, అందులోనే రుచికి సరిపడా కారం వేసేసి మరిగించుకోవాలి. నీళ్ళన్నీ కూడా, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వాటర్లోనే వేసేసి చక్కగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అన్నీ కూడా బాగా అన్నీ కలిసేలాగా కలుపుకొని, నెయ్యి ప్లేస్లో నూనె కానీ డాల్డా కానీ తీసుకోవచ్చండి. నెయ్యే తీసుకోవాలని ఏం లేదు. మీకు ఏది అందుబాటులో ఉంటే, ఏది వీలైతే అది తీసుకోవచ్చు. నూనె తీసుకోవచ్చు, డాల్డా తీసుకోవచ్చు. చక్కగా బాగా కలిసేలాగా కలిపేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా మనం 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి వేసేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. 2 గ్లాసెస్ పిండి అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గర పడేంతవరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి పిండి అంతా కూడా. మనము చెకోడీల పిండి ఇలా వేడి నీటిలో మరిగించుకొని ఇలా ఉడికించుకుంటేనే మనకి చెకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. మైదా పిండితో అయినా పర్వాలేదు, ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలి. చక్కగా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి, లో ఫ్లేమ్లో అడుగంటిపోకుండా. ఇలా ఇప్పుడు వెంటనే గోరువెచ్చగా ఉండగానే, వేడి వేడిగా ఉండగానే వేరే మనం బేసన్లోకి కానీ ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసేసి ఇలా తడి క్లాత్, ఒక క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తడి చేసేసుకొని వేడి మీద ఉండగానే పిండి అనేది బాగా కలుపుకోవాలండి. పిసుకుతూ కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మనకి బ్యాటర్ అనేది సరిగ్గా రాదు. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే తడి క్లాత్ తీసుకొని ఇలా సాఫ్ట్ డో లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ముద్ద బాగా పిసుక్కొని చక్కగా ఇలా పిండి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చూడండి, ఇలా లావుగా ఉన్న మురుకుల గొట్టం తీసుకున్నా పర్లేదు, చేత్తో తీసుకున్నా పర్లేదు. ఇలా అయితే త్వరగా అయిపోతుంది చేసుకుంటే.
ఏ ప్రాసెస్లో చేసినా చెకోడీలు మాత్రం గుల్లగా రావడం ఖాయమండి. ఈ పద్ధతిలో చేస్తే మీరు మురుకుల గొట్టంలో చేసినా చేత్తో చేసినా చెకోడీలు గుల్లగుల్లగా చక్కగా క్రంచీగా వస్తాయి. ఇలా మురుకుల గొట్టంలోకి ఆయిల్ అప్లై చేసి ఇలా చేసేసి చూడండి, ఇలా చుట్టేసుకోవాలి. అంతే అండి. మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. అంతే అండి. ఇలా చక్కగా చుట్టేసుకోవాలి. నువ్వులు ఎక్కువయ్యాయి నా దాంట్లో, కొద్దిగా నువ్వులు తీసుకునేంత క్వాంటిటీనే తీసుకోవాలి. మీకు చూపించడం కోసం అలా ఒకటి అలా చూపించాను. చక్కగా ఇలా చేత్తో చేస్తేనే చాలా బాగా వస్తాయండి గుల్లగా మంచిగా చెకోడీలు. చూడండి, ఇలా చాపింగ్ బోర్డ్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి, ఆయిల్ అప్లై చేస్తూ ఇలా చేత్తో తాల్చుకుంటూ ఇలా చెకోడీలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. ఇలా కొన్ని కొన్నిగా చేస్తూ చక్కగా ఇలా చెకోడీలు అన్నీ కూడా ఇలా తయారు చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్నిగా చేస్తూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చెకోడీలన్నీ కూడా పెద్దగా చేసుకుంటేనే చక్కగా మంచిగా అనిపిస్తుందండి. చిన్న చిన్న చిన్నగా చేస్తే ఎందుకో నాకు సరిగా అనిపించదు. అందుకనే నేను పెద్దగానే చేస్తాను చెకోడీలు. ఇలా మనకి స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా పెద్ద పెద్దగా ఇలా చెకోడీలు. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. చక్కగా ఇలా ఇవి ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెడితే త్వరగా ఫ్రై అవ్వవు. ప్లస్ మీడియం మనం హై ఫ్లేమ్లో పెడితే పైన త్వరగా మాడిపోతాయి, లోపల పిండి సరిగ్గా ఉడకదు. చూడండి, ఇలా చెకోడీలన్నీ కూడా ఒకదానిపైన ఒకటి అమర్చుకొని అతుక్కోవండి, అస్సలు అతుక్కుంటాయనే బాధ కూడా అవసరం లేదు. ఒకదానిపట్టి ఒకటి అమర్చుకొని ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చక్కగా అన్నీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. చక్కగా బాగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, కలర్ మారిన తర్వాత మనకి తెలిసిపోతుంది. అవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇవి చెకోడీలు చేయడానికి మనం టైం ఉన్నప్పుడు, చాలా ఫ్రీ టైం ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలండి. ఓపికగా చేస్తేనే బాగా వస్తాయి చెకోడీలు అనేవి. అంతే అండి, రెడీ అయిపోయాయి చెకోడీలు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వచ్చాయో నువ్వులు, ఎంత బాగా కనిపిస్తూ, నువ్వులు ఎక్కువ ఉంటే కూడా క్రంచీగా చాలా బాగా టేస్టీగా ఉంటాయి మనం తినేటప్పుడు తగులుతూ. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో నువ్వులు అనేవి చెకోడీల్లో మనకి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇలా కనిపించేలా వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుందండి నువ్వులు ఎక్కువ క్వాంటిటీలో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.